దీపావళి అమావాస్య తర్వాత వచ్చేటువంటి కార్తీక శుద్ధ చతుర్దశిని నాగుల చవితి పండుగగా మనం జరుపుకుంటాము. ఈ నాగుల చవితి రోజున పుట్టలో పాలు పోసి నాగపూజ చేసి చలిమిడి, చిమ్మిళ్ళు, అరటిపళ్ళు ఇలా మొదలైనవన్నీ కూడా స్వామివారికి నివేదన చేస్తాము. ఈ విధంగా స్త్రీలు ఆరాధించినట్లయితే శుభప్రదమైనటువంటి సుఖ సంతానం, అదే కన్నెపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభిస్తాడని చెప్పి విశ్వాసం. ఈ విధమైనటువంటి Nagula ఆరాధన ఈనాటిది కాదు, యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయడం అనేది లక్షల సంవత్సరాల నాడే ఉన్నట్లుగా మన పురాణాలలో ఎన్నో కథలు ఉన్నాయి. దేశమంతటా కూడా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి వారి విగ్రహాలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. నాగుల చవితి నాడు నాగేంద్ర స్వామి వారిని శివభావంతో అర్చిస్తే సర్వరోగాలు కూడా పటాపంచలై సౌభాగ్యవంతులవుతారని ఋషివచనం. నాగేంద్ర, మేము అలాగే మా వంశంలో వారము నిన్ను ఆరాధిస్తున్నాము. స్వామి, పొరపాటున నీ తోక తొక్కితే తొలగిపో, నడుము తొక్కితే నా వాడనుకో, పడగ తొక్కితే కస్సుమంటూ మమ్మల్ని భయపెట్టకు తండ్రి అంటూ పుట్టకు ప్రదక్షిణ నమస్కారాలు చేయాలని పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే బియ్యపు నూకను పుట్ట చుట్టూ వేస్తూ నూకలు తీసుకొని మూకలు మాకివ్వు తండ్రి అంటూ పుట్ట చుట్టూ కూడా చల్లి పుట్టమన్ను చూలకు పెట్టుకుంటాము. మనకు పంటలు సరిగ్గా పండి మన పొట్ట నిండడానికి ఎంతో సహాయపడేటువంటి ఈ పాములను ఏ ఒక్క రోజన్నా మనసారా తలుచుకొని వాటికి ఆకలి దప్పికలను తీర్చడమే ఈ పండగ యొక్క ముఖ్య ఉద్దేశము. పూర్వము చంద్రవంశపు రాజులలో సూరసేనుడు అనే రాజు ఉండేవాడు. సూరసేనుడు అలాగే అతని భార్య సంతానం కోసం చాలా రోజుల పాటు తపస్సు చేస్తారు. అయితే వారికి చివరికి ఒక సర్పం పుడుతుంది. ఆ సర్పాన్ని వీరు పెంచుతూ వస్తారు. కొన్నాళ్లకు ఆ సర్పం మనుషుల భాషలలో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ పాము తనకు ఉపనయనం చేయమని తల్లిదండ్రులను కోరుకుంటుంది. ఆ రాజుగారు తన కొడుకును అలాగే చేస్తాడు. ఇక కొన్నాళ్లకు ఆ పాము తనకు వివాహం చేయమని కోరుతుంది. ఖడ్గాన్ని పంపించి ఒక రాకుమార్తెతో పెళ్లి చేసి రప్పిస్తారు. ఇక ఆమె అత్తింటికి వచ్చి తన మగడు ఒక పాము అని చెప్పి తెలుసుకుంటుంది. కానీ ఆమె ఏమాత్రం భయపడకుండా ఆ పాముతో కలిసిమెలిసి ఉంటూ ఉండేది. అప్పుడు ఈ పాము ఈ విధంగా అడుగుతుంది, నన్ను చూసి నీకు భయం లేదా? నీవు అసలు భయపడ్డం లేదు అని ఆ పాము ఆమెను అడుగుతుంది. అప్పుడు తన భార్య భర్తతో ఈ విధంగా చెప్తుంది, స్వామి, భర్త ఎలాంటి వాడైనా స్త్రీకి దైవ సమానుడు. దైవాన్ని చూసి ఎవరైనా భయపడతారా? అసలు మిమ్మల్ని చూసి నేను భయపడ్డం దేనికి అని సమాధానం చెప్తుంది. అప్పుడు ఆ పాము పరమేశ్వరుని యొక్క శాపం వలన నేను ఈ విధంగా పుట్టానని చెప్పి ఆమెతో కలిసి Chavithi వ్రతం ఆచరించి గౌతమి నదిలో స్నానం చేసి పరమేశ్వరుడి సన్నిధిలో శాప విమోచనాన్ని పొందుతాడు. కాబట్టి చలికాలం ఆరంభమయ్యేటువంటి కార్తీక మాసంలో Chavithi నాడు నాగపూజ చేయడం మన ప్రాచీన కాలం నుండి వస్తున్నటువంటి సాంప్రదాయం. పూర్వం ఆదిశేషుని పుత్రుడైనటువంటి మణినాగుడు అనేటువంటి మహాబలుడైన నాగరాజు ఉండేవాడు. నాగులకు శత్రువైనటువంటి గరుత్మంతుడి నుండి రక్షణ కోసమే అతను భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి ఆరాధించడం మొదలు పెడతాడు. అలా కొంతకాలం తర్వాత శంకరుడు మణినాగుడు యొక్క ఆరాధనకు ప్రసన్నుడై ఆయన ఎదుట ప్రత్యక్షమై, పన్నగేంద్ర, నీ భక్తికి నేను మెచ్చాను, ఏదైనా వరం కోరుకో, తప్పక ప్రసాదిస్తాను అని పలుకుతాడు. అప్పుడు మణినాగుడు పరమేశ్వరుడికి నమస్కరించి, మహాదేవా, నాగులకు శత్రువైనటువంటి గరుత్మంతుడి నుండి నాకు రక్షణ కలిగించు స్వామి, అతని వలన నాకు భయం కలగకుండా ఉండే విధంగా వరాన్ని ఇవ్వు అని వేడుకుంటాడు. అందుకు పరమేశ్వరుడు కరుణించి తదాస్తు అంటూ గరుడుడి నుండి నీకు ఇక ఏ భయం ఉండదు, నేను నిన్ను తప్పక రక్షిస్తాను అని చెప్పి వరమిచ్చి స్వామివారు అక్కడి నుంచి అంతర్ధానమవుతారు. విష్ణుదేవుని యొక్క శయనస్థానమైనటువంటి క్షీరసాగరంలో నిర్భయంగా తిరుగుతూ ఉంటాడు. ఎటువంటి ఆపద కలగలేదు. మరింత గర్వం పొంది గరుత్మంతుడు ఎక్కడైతే ఉంటాడో ఆ ప్రదేశాలకు సహా వెళ్లి విలాసవంతంగా తిరగడం మొదలు పెడతాడు. అదంతా కూడా చూసినటువంటి గరుత్మంతుడు, ఈ నాగరాజు ఎవరో నా ఎదుటే నిర్భయంగా నన్ను నిర్లక్ష్యం చేస్తూ తిరుగుతున్నాడే, ఇతను ఈ రోజు నాకు ఆహారం కాక తప్పదు అంటూ ఎగురుతూ వచ్చి ఆ మణినాగుణ్ణి కాళ్లతో పట్టుకుని తన నివాసానికి తీసుకుని వెళ్తాడు. ఇక కైలాసానికి రోజూ వచ్చేటువంటి మణినాగుడు రాకపోవడంతో నందీశ్వరుడు పరమేశ్వరుని వద్దకు వెళ్లి, మహేశ్వర, నిత్యము కూడా సభకు వచ్చేటువంటి మణినాగుడు ఈ రోజు రాలేదు స్వామి, వైనతేయుడు అతన్ని భక్షించి కాని బంధించి కాని ఉంటాడు అని చెప్పి విన్నవిస్తాడు. అప్పుడు పరమేశ్వరుడికి మణినాగుడికి ఇచ్చినటువంటి వరం గుర్తుకు వస్తుంది. ఇక స్వామివారు తన దివ్య దృష్టితో ఏమైందో తెలుసుకుని నందితో ఈ విధంగా చెప్తాడు. నందికేశ, మణినాగుడు గరుడుడికి బందీ అయి ఉంటాడు. నీవు వెంటనే వైకుంఠం వెళ్లి మహావిష్ణువును స్తుతించి నా విన్నపంగా చెప్పి మణినాగుణ్ణి గరుడు యొక్క చెర నుంచి విడిపించమని చెప్పి వెంటనే ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పి ఆదేశించి పంపిస్తాడు. ఇక నందీశ్వరుడు వెంటనే వైకుంఠానికి వెళ్లి శ్రీ మహావిష్ణువును దర్శించి స్వామిని స్తుతించి పరమేశ్వరుడు మణినాగునికి రక్షిస్తానని చెప్పి వరం ఇవ్వడం, గరుడు మణినాగుణ్ణి బంధించడం, పరమేశ్వరుడు నందిని శ్రీ మహావిష్ణువును కలిసి మణినాగుణ్ణి గరుడు నుండి విడిపించమని చెప్పి తనతో పాటు తీసుకొని రమ్మన్నటువంటి సందేశం మొత్తం కూడా వివరించి విన్నపిస్తాడు. ఇక శ్రీమన్నారాయణల వారు నంది చెప్పినటువంటి మాటలన్నీ కూడా విని గరుడిని రమ్మని చెప్పి పిలిపిస్తాడు. గరుడు రాగానే శ్రీహరి, వినతావందన గరుడ, మణినాగుణ్ణి విడిచిపెట్టి నందీశ్వరునికి అప్పగించు. శంకరుడు నాగకుమారుడికి రక్షిస్తానని చెప్పి వరాన్ని ఇచ్చాడు. శంకరుడి మాట గౌరవించి అతన్ని వదిలివేయి. శంకరుడు అతన్ని చూసి ఆనందిస్తాడు. మణినాగుని వదిలిపెట్టు అంటూ ఆనతి ఇస్తాడు శ్రీమన్నారాయణుడు. నారాయణుడి పలుకులకు నంది ఆనందిస్తాడు. కానీ గరుత్మంతుడు మాత్రం అందుకు ససేమిరా ఒప్పుకోడు. ఇక కోపంతో శ్రీ మహావిష్ణువు సేవకులకు అన్యోన్యమైనటువంటి సంబంధం కలిగి ఉండాలి. అలాగే సేవకుడికి ప్రియమైనటువంటి పదార్థాలు యజమాని ఇచ్చి సేవకులను ఆనందింపచేస్తాడు. కానీ మీరు నాకు ఎప్పుడూ కూడా ప్రియమైనటువంటి వస్తువును ఇవ్వనే లేదు. పైగా ఇప్పుడు నేను ఆహారంగా సంపాదించుకున్నటువంటి నాగును తిరిగి మరలా ఇచ్చేయమని చెప్పి ఆదేశిస్తున్నారు. ఇది అసలు న్యాయమేనా స్వామి అంటూ గరుడు అడుగుతాడు. త్రిలోచనుడైనటువంటి శంకరుడు భక్తప్రియుడు అవడం వలన ఆ యొక్క మణినాగుని విడిపించడం కోసం నందీశ్వరుణ్ణి తమ వద్దకు పంపించాడు. ఇటువంటి దయ నాపై ఎప్పుడూ కానీ మీరు చూపరా? ఇటువంటి దయ నాపై ఎప్పుడైనా కానీ మీరు చూపారా? లేదు. పైగా నాకు న్యాయబద్ధమైనటువంటి ఆహారాన్ని తిరిగి అతనికి ఇచ్చేయమని అంటున్నారు. మీరు ఇచ్చింది కాదు, నేను సంపాదించుకున్న దానిపై మీకు అసలు అధికారం ఉందా? మీకు ఏ అధికారం లేదు. నన్ను వాహనంగా చేసుకుని మీరు అనేక రాక్షసుల మీద విజయం సాధించారు. బలవంతుడైనటువంటి నేను మీకు వాహనంగా లేకపోతే మీరు అసలు ఈ యుద్ధాలు చేయగలిగేవారా? ఏ రోజు కూడా మీరు నాకు ఎటువంటి బహుమతి ఇవ్వలేదు. స్వామి, నేను మిమ్మల్ని ఎప్పుడూ అడగలేదు. నేను నా బాహుబలంతో సంపాదించుకున్నటువంటి నా ఆహారమైన ఈ నాగకుమారుణ్ణి నేను అసలు ఇవ్వను అంటూ గర్వంగా నందిని చూస్తూ చెప్తాడు గరుత్మంతుడు. చతుర్భుజుడు చక్రగదాధారి అయినటువంటి శ్రీమన్నారాయణుడు గరుడుని అలాగే గరుడు పలికినటువంటి అహంకారపు మాటలకు నవ్వి, ఖగోత్తమా, నీ వలనే నేను రాక్షసులపై విజయం సాధించాను అంటావు, అంతేనా? నిరంతరం నన్ను మోయడం వల్లనే నీవు కృషించి బలం కోసం నాగులను ఆహారంగా తీసుకుంటున్నాను అంటున్నావు. ఈ సంగతి నందీశ్వరుడికి తెలియాలి కదా. ఎవరు బలవంతులో, నేనో నువ్వో? ఒక పని చెయ్యి, నీ పూర్తి శక్తిని మొత్తం ఉపయోగించి నా చిటికెన వేలు మోయి, నీ బలం ఎంతదో నీకే తెలుస్తుంది అంటూ తన చిటికెన వేలును గరుడు యొక్క శిరస్సు పైన ఉంచుతాడు శ్రీమన్నారాయణుడు. ఇక నారాయణుడి యొక్క చిటికెన వేలును గరుడు ఏమాత్రం మోయలేకపోతాడు. ఆ వేలి బరువుకు గరుత్మంతుడు శిరస్సు మెడలోకి కూరుకొని పోతుంది. ఇక మెడ వెళ్లి పాదాలకు తగిలి చూర్ణం కాసాగుతుంది. గర్వం పోయినటువంటి గరుత్మంతుడు లజ్జాభయాలతో దీనంగా, జగన్నాథ, జగద్రక్షక శ్రీమన్నారాయణ, నా యొక్క అపరాధానికి మన్నించు, మృతుడైనటువంటి నన్ను రక్షించు, నీ మహిమ అనంతమని ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణువు వేలు తీయకపోవడంతో జగదాంబ లక్ష్మీదేవి వంక చూసి, అమ్మా, నీ బిడ్డను నేను, నన్ను నువ్వు కాపాడవా తల్లి అంటూ నన్ను రక్షించమ్మా అంటూ దీనాతి దీనంగా అర్థిస్తాడు. శ్రీలక్ష్మీదేవి శ్రీహరిని చూసి, నాదా, విపన్నుడైనటువంటి ఈ గరుడిని మన్నించు అని కోరగానే శ్రీ మహావిష్ణువు అతన్ని మన్నించి తన చిటికెన వేలును తీసేస్తాడు. నందీశ్వరుణ్ణి చూసి నంది నాగకుమారుడితో పాటు కుచించుకుపోయినటువంటి శరీరం కలిగినటువంటి ఈ గరుడిని కూడా శంకరుడి వద్దకు తీసుకువెళ్ళు. ప్రసన్నుడైనటువంటి శంకరుణ్ణి కరుణా కటాక్షాలతో ఈ యొక్క గరుడి యొక్క యథారూపాన్ని పొందుతాడు అని చెప్పి పలుకుతాడు. ఇక నందీశ్వరుడు సరే అని శ్రీ మహావిష్ణువుకు నమస్కరించి మణినాగుణ్ణి అలాగే గరుత్మంతుణ్ణి తీసుకుని శంకరుని యొక్క సన్నిధికి వెళ్తాడు. శంకరుడికి వైకుంఠంలో జరిగినదంతా కూడా వివరిస్తాడు నందీశ్వరుడు. ఇక చంద్రశేఖరుడు కరుణావీక్షణాలతో గరుడుణ్ణి చూసి, మహాబాహుడా, లోకపావని, సర్వాభీష్ట ప్రదాయిని, శాంతి స్వరూపిణి గంగాదేవి అయినటువంటి గౌతమీ నది పవిత్ర జలాలతో స్నానం కనుక నువ్వు చేసినట్లయితే నీవు నీ పూర్వదేహాన్ని పొందుతావు అని చెప్పి స్వామివారు ఉపదేశం చేస్తాడు. ఇక శంకరుడికి గరుడు నమస్కరించి అనుమతి పొంది వెంటనే మహాగంగా అయినటువంటి గౌతమీ నదీ తీరానికి వెళ్లి పవిత్ర జలాలలో స్నానం చేస్తాడు. శివకేశవులకు మనసారా స్మరించుకుంటూ స్వామివారికి ఇరువురికి కూడా నమస్కారం చేస్తాడు. వినతాసుతుడు తక్షణమే స్వర్ణఛాయామయము, వజ్ర సంఘాసము, బల సంయుతము, వేగవంతమైనటువంటి తన యొక్క పూర్వ శరీరాన్ని పొందుతాడు. ఇక వైకుంఠానికి చేరుకొని మహావిష్ణువునకు నమస్కరించి జరిగినదంతా కూడా విన్నవిస్తాడు. గర్వాహంకారాలన్నీ కూడా విడిచిపెట్టి విష్ణు భక్తుడు అవుతాడు. నారద, గరుత్మంతుడు స్నానం చేసినటువంటి గౌతమీ నదీ ప్రదేశం గరుడ తీర్థంగా ప్రసిద్ధి చెందింది. మానవులు ఈ తీర్థంలో ఒక్కసారి స్నానం చేసినా చాలు సకలాభిష్టాలు పొందుతారు. ఇక్కడ స్వల్పంగా దానం చేసినా అది అక్షయ లాభం ఇచ్చేలా చేస్తుంది. హరిహరులకు ప్రీతిపాత్రమవుతుంది. అలాగే కార్తీక మాసంలో మా ఇరువురికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో ఎవరైతే ఇక్కడ స్నానాన్ని ఆచరిస్తారో వారికి అక్షయమైనటువంటి లాభాన్ని తప్పక ఇస్తాము అంటూ సాక్షాత్తు బ్రహ్మదేవుడే నారద మునీంద్రుల వారితో చెప్పినటువంటి వృత్తాంతం. దైవారాధన ఒక నమ్మకము. ఏనాడు కూడా నమ్మకము మూఢనమ్మకము కాకూడదు. మూఢనమ్మకాలు జీవితంలో అనర్థాలకు దారితీస్తాయి. నమ్మకము మనశ్శాంతి, మనోబలాన్ని ఇస్తుంది. నాగుల చవితి రోజున ఉదయాన్నే లేచి తలంటు పోసుకొని ఇంట్లో దేవుని వద్ద దీపారాధన చేయాలి. ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. తర్వాత పూజా మందిరము, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతో అలంకరించుకోవాలి. పూజా మందిరంలో కలశం ఏర్పాటు చేసి దానిపై ఎరుపు వస్త్రాన్ని పరుచుకోవాలి. నాగేంద్ర స్వామి ప్రతిమను కానీ లేదా ఫోటోను కానీ పూజకు ఉపయోగించాలి. పూజకు మందార పూలు, ఎర్రటి పువ్వులు, కనకాంబరములు, నైవేద్యమునకు చిన్న చిన్న ఉండ్రాళ్ళు, వడపప్పు, అరటి పండ్లు, చలిమిడిలను సిద్ధం చేసుకోవాలి. ఉదయం పూట ఈ పూజను పూర్తి చేయాలి. పూజకు ముందు నాగేంద్ర అష్టోత్తరము, నాగేంద్ర స్తోత్రము, నాగ సహస్రనామములను పఠించడం ద్వారా సకల సంతోషాలు ప్రాప్తిస్తాయని విశ్వాసము. ఈ స్తోత్రాలన్నీ పఠించేందుకు వీలు కాని పక్షంలో ఓం నాగేంద్ర స్వామినే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించినా సరిపోతుంది. దీపారాధనకు ముఖ్యంగా నువ్వుల నూనెను వాడాలి. పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టి ఆ రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయాలి. ఇది వ్రతం ఆచరించే పద్ధతి. నాగుల చవితి రోజున నాగదేవతలకు పంచామృతాలతో అభిషేకం చేయిస్తే సర్వం సిద్ధిస్తుందని నమ్మకం. అలాగే దేవాలయాల్లో నాగేంద్ర అష్టోత్తర పూజ, నాగేంద్ర సహస్రనామాలు చేయించడం శుభదాయకం. ఇంకా మోపిదేవి ఆలయం, నాగేంద్ర స్వామి పుట్టలను నాగుల చవితి రోజున సందర్శించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురోహితులు అంటున్నారు. నాగవస్త్రాలను పుట్ట మీద పెట్టి తీసి ధరిస్తే మనోరథాలు తీరుతాయి. చిన్నపిల్లలు దీపావళి రోజున మిగిలిన టపాసులను చవితి రోజున పుట్ట దగ్గర వెలిగించి ఆనందిస్తారు. నాగుల చవితి పండుగ నాడు మిగతా పండుగల్లాగా ఇళ్లకు సున్నాలు అవి పూయకూడదు. ఇళ్లల్లో కానీ పొలాల్లో కానీ కన్నాలు ఉంటే పూడ్చకూడదు. ఇల్లు తుడిచాక ముగ్గు పిండితో ముగ్గు పెట్టకూడదు. శుద్ధ ముగ్గలు లేకపోతే చాక్పీసులతో ముగ్గు పెట్టాలి. అన్ని గుమ్మాలకి తలుపులకు ఆస్తిక అని రాయాలి. ఆస్తికుడు ఎవరంటే అర్జునుని కొడుకు అభిమన్యుడు. అభిమన్యుడు యుద్ధంలో మరణించినప్పుడు అతని భార్య ఉత్తర గర్భవతి. అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తు, పరీక్షిత్తు కుమారుడు జన్మేజయుడు. అనాలోచితంగా చేసిన పాప ఫలితంగా, శాప ఫలితంగా పరీక్షిత్తు పాముకాటు వలన మరణిస్తాడు. తండ్రి మరణానికి ప్రతీకారంగా జన్మేజయుడు పాము జాతిని మట్టి పెట్టాలని సర్పయాగాన్ని నిర్వహిస్తాడు. యాగం మధ్యలో సర్పజాతిని రక్షించడానికి ఆస్తికుడు వచ్చి తన మాటల చాతుర్యంతో జన్మేజయుణ్ణి ఒప్పించి సర్పయాగాన్ని ఆపి జగత్కళ్యాణకారకుడు అవుతాడు. అందుకే నాగుల చవితి రోజు ప్రతి వాకిలి దగ్గర ఆస్తిక అని రాసి సర్పజాతిని కాపాడిన వాడిని తలుచుకోవడం జరుగుతుంది. నాగుల చవితి రోజున కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేహి కీర్తినం కలినాశనం ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల కలిదోష నివారణ అవుతుందని పురాణాలు చెప్తున్నాయి. చవితి రోజున సర్పారాధనకు తామర పూలు, కర్పూరం పూలు, లడ్డు మున్నగునవి ప్రీతికరమని చెప్తారు. సర్పారాధన చేసే వారి వంశం తామర తంపరంగా వర్ధిల్లుతుందని భవిష్య పురాణం చెప్తుంది. మన భారతీయుల ఇళ్లల్లో ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వరుడే. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి శివభావంతో అర్పిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని భారతీయుల నమ్మకం. ఈ మానవ శరీరం అనే పుట్టకు 9 రంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అంటూ ఉంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నెముకను వెన్నుపాము అని అంటారు. అందుకు కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వలె ఉంటుందని యోగశాస్త్రం చెప్తుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్టు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే విషాల్ని క్రక్కుతూ మానవునిలో సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవునిలో ఉన్న విషసర్పం కూడా శ్వేతతత్వం పొంది అందరి హృదయాల్లో నివసించే శ్రీ మహావిష్ణువుకు తెల్లని ఆదిశేషువుగా మారి శేషపాన్పుగా మారాలని కోరికతో చేసేదే ఈ నాగుల చవితి. కార్తీక మాసంలో వచ్చే షష్ఠి చతుర్దశిలో మంగళవారం కానీ, చతుర్దశి బుధవారం కలిసి వచ్చే రోజు కానీ దినమంతా ఉపవాసం ఉండి పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ సత్సంతాన సంపత్తిం దేహిమే శంకర ప్రియ అనంతాది మహానాగ రూపాయ వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహిమే సదా అనే ఈ మంత్రాన్ని స్మరిస్తూ ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు మొదలగునవి నివేదన చేయడం వల్ల సర్వ సౌభాగ్యాలు, సర్వసుఖాలు లభిస్తాయని పురాణ వచనం. హైందవ సంప్రదాయంలోనే కాక జైన, బౌద్ధ ధర్మాల్లోనూ నాగారాధనకు ప్రాముఖ్యం ఉంది. అమరావతి స్తూపంలో ఫణీంద్రుడు పడగ విప్పిన చిత్రాలు ఉన్నాయి. దుర్గాదేవి పరివారంలో ఒక సర్పం కూడా ఉంది. శివుడు నాగభూషణుడు. అతను వింటినారి వాసుకి. శ్రీ మహావిష్ణువు మేనువాల్చింది నాగతల్పంపైనే. వినాయకునికి సర్పం ఆభరణం, యజ్ఞోపవీతం కూడా. కుమారస్వామి వాహనమైన మయూరం కాళ్లకు సర్పాలు చుట్టుకొని ఉంటాయి. ఆంధ్రదేశం దాదాపు 2500 సంవత్సరాల క్రితం నాగరాజుల ఏలుబడిలో ఉన్నట్లు, వారి వల్లనే ఈ దేశానికి నాగభూమి అని పేరు ఏర్పడిందని బౌద్ధగాథలు వెల్లడిస్తున్నాయి. సర్పం జాతీయ చిహ్నంగా గల ప్రాచీన తెగ నాగులని కొందరు చరిత్రకారులు గుర్తించారు. ఆంధ్రదేశంలో నాగపూజ పరంపరాగతంగా వస్తుంది. శాతవాహనుల నాటి బౌద్ధాచార్యుడు నాగార్జునుని పేరులో నాగశబ్దం ఉంది. శ్రీ మహావిష్ణువు చాతుర్మాసానంతరం నిద్రలేచే ఉత్థాన ఏకాదశికి ఈ నాగుల చవితి దగ్గరగా ఉన్నందున కార్తీక శుద్ధ చవితి నాడే నాగపూజగా ఆంధ్రులు ఆచారంగా జరుపుకుంటారు. పాములు సరీసృపాలు కనుక పాలు త్రాగవు. అలా అని అన్ని పాములు త్రాగవని కాదు. దేవతా సర్పాలు మాత్రమే పాలు తాగుతాయి. మామూలు పాములు పాలు తాగితే అవి అరగక ఇబ్బంది పడతాయి. దేవతా సర్పాలు ఎక్కడ పడితే అక్కడ ఉండవు కనుక మనిషి కంటికి కనిపించవు. అంటే మానవ కదలికలు లేని మహా అరణ్యాలలో మాత్రమే దేవతా సర్పాలు ఉంటాయి. అందువల్ల పుట్టలో ప్యాకెట్ల కొద్దీ పాలు పోయకుండా నాగజాతిని తలుచుకొని నాగదేవతకు నైవేద్యంగా 1-2 చెంచాలు పాలు మాత్రమే పుట్టలో పోసి మిగతావి ప్రసాదంగా స్వీకరించడం మంచిది. నాగదేవత పూజలో పసుపు కుంకుమలను ఎక్కువగా పుట్ట దగ్గర వాడవద్దు. పసుపు అంటే పాములకు అలర్జీ. పుట్ట దగ్గర నాగబంధం దగ్గర పూజించాక ఇంటి గడప దగ్గర కూడా పాలు పోయాలి. ప్రతి ఇంటి గుమ్మం దగ్గర నాగరాజు కొలువుండి ఇంటిని రక్షిస్తూ ఉంటాడు కనుక ఇంటి గడప మీద పాలు పోయాలి. కాసింత చిమ్మిలి చలిమిడి కూడా పెట్టి ఒక అరటిపండు ముక్కను నైవేద్యంగా పెట్టాలి. మరునాడు ఇంట్లో బంగారంతో కానీ, వెండితో కానీ, కొయ్యతో కానీ, మట్టితో కానీ చేసిన నాగప్రతిమను పంచామృతాలతో పూజించి జాజి, సంపంగ లాంటి సువాసన గల పూలతో ఆరాధించాలి. ఈ విధంగా చేయడం వల్ల సర్పదోషాలు నశిస్తాయి.